హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? ఈ వీడియోలో అయితే మీకు ఒక ఇంపార్టెంట్ విషయం షేర్ చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చే వీకెండ్లో మా ఆయన అయితే Germany కి వెళ్తూ ఉన్నాడండి. దానికోసం అయితే షాపింగ్ చేద్దామని బయటకు వెళ్తున్నామండి. ఇంకా వంట కూడా కంప్లీట్ చేసేసుకున్నాము. ఆ రోజు వంట వచ్చేసి ఎగ్ కర్రీ చేసుకున్నాము. ఇంకా అప్పటికే టైము మధ్యాహ్నం 12:30 1 o'clock అలా అయిందండి. మేమైతే తినకుండా వెళ్తున్నాం. ఏమంటే మార్నింగ్ కొంచెం లేటుగా తిన్నామన్నమాట ఆ రోజు. ఆ రోజు సండే కదా, అందుకు కొంచెం అన్నీ లేజీగా అయిందనమాట. అందుకు ఆ రోజు అన్నం తినకుండా మళ్ళీ వచ్చినాక తిందాంలే అన్నట్లు బయటకు వెళ్తూ ఉన్నాము. ఇంకా ఇక్కడ ఏమంటే నేను హెల్మెట్ పెట్టుకుంటూ ఉన్నానండి. ఆ హెల్మెట్ ఏమంటే నేను ఫస్ట్ టైం పెట్టుకుంటున్నాను. బెంగళూరులో ట్రాఫిక్ రూల్స్ ఎలా ఉన్నాయంటే హెల్మెట్ కంపల్సరీ ఇద్దరు పెట్టుకోవాల్సిందే అండి. ఇద్దరిలో ఒకరు పెట్టుకోకపోయినా ఫైన్ వేస్తారనమాట. అందుకని మా కింద ఓనర్ ఆంటీ వాళ్ళని అడిగాను అనమాట. వాళ్ళ ఇంట్లో హెల్మెట్ ఉందని చెప్పింది ఒకసారి ఆంటీ. అడిగిందంటే ఆంటీ హెల్మెట్ ఇచ్చిన్నారు. అది హెల్మెట్ అయితే కొంచెం అది ఓన్లీ పై వరకే ఉంది, కింద గ్లాస్ లేదనమాట. అది చూసుకుంటూ ఉంటే మా పైన వేరే అన్న వచ్చి అది హెల్మెట్ పెట్టుకుంటే అది ఫైన్ వేస్తారు, ఆ హెల్మెట్ పెట్టుకోకూడదని చెప్పినాడు. మళ్ళీ అన్న దగ్గర ఉన్న హెల్మెట్ నాకు ఇచ్చి ఉంటే అది పెట్టుకుంటూ ఉన్నాను. మేము మా స్కూటీ కొన్నప్పటి నుంచి ఎక్కువ దూరం ఎక్కడికి వెళ్ళలేదండి, ఇదే ఫస్ట్ టైం అనమాట. అంటే సిటీ లోపలికి వెళ్ళాలంటే అక్కడ ట్రాఫిక్ రూల్స్ ఎక్కువ ఉంటాయి. ఇంకా దానికోసమే అలా హెల్మెట్ పెట్టుకొని వెళ్ళాల్సి వచ్చిందనమాట. మేము ఇంతకు ఎక్కడికి వచ్చామంటే వైట్ ఫీల్డ్లో ఉన్న విశాల్ మార్ట్కి వచ్చామండి. మెయిన్ మా షాపింగ్ ఏమంటే Germany లో చలి ఎక్కువ ఉంటుంది కదండి. Germany లో చలి అంటే మైనస్ డిగ్రీలోనే ఉంటుంది ఎక్కువ అక్కడ. ఇప్పుడు మనకున్న క్లైమేట్కి అక్కడున్న క్లైమేట్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అక్కడ ఉండే మైనస్ డిగ్రీలో ఉండే చలికి ఇప్పుడు ప్రజెంట్ మనం వేసుకునే డ్రెస్సులు అయితే అక్కడ సెట్ అవ్వవు అనమాట. అంటే ఇప్పుడు మనం మామూలు టీషర్ట్స్ వేసుకుంటూ ఉంటాం, అక్కడ అలా వేసుకుంటే చలికి ఫ్రీజ్ అయిపోతాము. అలా కాకుండా ఇప్పుడు మేము షాపింగ్ చేసేది ఎందుకంటే ఇప్పుడు టీషర్ట్స్ కూడా కొంచెం మందం వచ్చేటి ఉంటాయి కదండి, చలి తట్టుకునేటివి, అలాంటివి తీసుకుందామని వచ్చామన్నమాట. టీషర్ట్స్ ఒకటే కాదండి, ఇంకా హెడ్కి క్యాప్, నెక్కి ఇంకా చలి పెట్టకుండా అలా తీసుకుందామని కొన్ని ఐటమ్స్ తీసుకోవడానికి వచ్చామన్నమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, మా లక్కీ అయితే ఏదో దొరికింది, దాంతో ఆడుకుంటూ ఉన్నాడు. మేమైతే విశాల్ మార్ట్కి ఎంటర్ అవ్వగానే బయట టీషర్ట్స్ అవి పెట్టి ఉన్నారండి. అవి సెట్ అవుతాయేమో అని చూసుకుంటూ ఉన్నాడు మా ఆయన అయితే. అవైతే కొంచెం పతలా ఉన్నాయి, అవి సెట్ కాలేదని మళ్ళీ లోపలికి వచ్చేసాము. ఇంకా కొంచెం లోపలికి వస్తూనే ఇక్కడ అద్దాలు అవన్నీ ఉంటే వీళ్ళు చూసుకుంటూ ఉన్నారు, అవి ఏవి బాగున్నాయని పెట్టుకొని చూసుకుంటూ ఉన్నారు తీసుకుందామని. ఇప్పుడు మా ఆయన అయితే Germany కి ఎందుకు వెళ్తున్నారంటే వాళ్ళ ఆఫీస్ తరపున వెళ్తున్నారండి. ఆఫీస్ పని మీద వెళ్తున్నాడు. మా ఆయన ఒక్కడే వెళ్తున్నారు, ఫ్యామిలీ కాదు. మళ్ళీ ఒక 15 డేస్కి అయితే రిటర్న్ అయిపోతాడనమాట. మాకైతే ఒకటే భయం ఉందండి, అక్కడ చలి ఎక్కువ ఉంటుంది. అందులో మా ఆయనకు కొంచెం సైనస్ ప్రాబ్లం ఉందన్నమాట. ఆ సైనస్ ప్రాబ్లంతో అక్కడ చలికి ఎలా ఉంటుందో ఏమో అని చాలా భయంగా ఉందన్నమాట మాకైతే. అందుకే ఇవన్నీ షాపింగ్ చేసుకొని కరెక్ట్గా అన్నీ ఏవి మర్చిపోకుండా అన్నీ తీసుకోవాలని ఇక్కడికి వచ్చాము. అందులో మెయిన్ అదొకటి. ఇంకా చాలానే షాపింగ్ చేసామన్నమాట. అది మీకు మళ్ళీ ఇంకో వీడియోలో షేర్ చేస్తాను. ఆన్లైన్ షాపింగ్ కూడా చేసినామండి, అవి కూడా మీతో షేర్ చేస్తాను. ఇక్కడ వీళ్ళు చూస్తున్నారా, మేము వచ్చింది మెయిన్ టీ షర్ట్స్ అవి తీసుకుందామని వస్తే వీళ్ళైతే ఫుల్ బిజీగా అద్దాలు పెట్టుకొని చూసుకుంటూ ఉన్నారు ఏవి సెట్ అవుతాయా అని. ఇంకా మా లక్కీకి అయితే అక్కడ వేరే బొమ్మ దొరికిందండి, ఆ బొమ్మతో అయితే ఆడుకుంటూ ఉన్నాడనమాట. ఇక్కడ విశాల్ మార్ట్లో అయితే చిన్నపిల్లలవి, పెద్ద పిల్లలవి, ఇంకా టీ షర్ట్స్ అంట, షర్ట్స్, ప్యాంట్స్, గర్ల్స్వి, ఉమెన్స్వి, ఉమెన్స్ వేరు, ఇంకా కిచెన్ ఐటమ్స్, గ్రాసరీస్ ప్రతి ఒక్క వస్తువు ఉంటాయండి విశాల్ మార్ట్లో అయితే. ఇక్కడ ఇంకోటి ఏంటంటే డీమార్ట్లో లాగా కొన్నిసార్లు ఆఫర్స్ కూడా ఉంటాయండి. కిచెన్ ఐటమ్స్ మీద అయినా టీ షర్ట్స్ పైన అయినా ఆఫర్స్ ఉంటాయన్నమాట. ఆ టైంలో వచ్చామంటే మనకు కరెక్ట్గా మనకు కావాల్సినవి తక్కువ రేట్లో దొరుకుతాయి అన్నమాట. ఇంకా మా లక్కీకి అయితే ఇంట్లో అద్దాలు చాలా రకాలే ఉన్నాయండి. ఒక 5 or 6 sets ఉన్నాయన్నమాట. కానీ ఇంకో సెట్ కావాలని చూసుకుంటూ ఉన్నాడు. వద్దు లక్కీ, ఇంట్లో చాలా ఉన్నాయి, ఇంకెప్పుడైనా ఇంకోసారి తీసుకుందోలే అంటే వచ్చేసాడనమాట. ఇంకొంచెం ముందుకు వస్తే పిల్లలవి టీ షర్ట్స్ అవి ఉన్నాయండి, కలర్ కలర్స్ ఉన్నాయి. అవి మా ఆయన చూస్తున్నాడు అనమాట. మా ఆయన తీసుకుంది కొంచెం పెద్ద సైజు అని చెప్పాను నేనైతే, అది చెక్ చేసుకుంటూ ఉన్నాడు. ఇంకా మా ఆయనది అయిపోయింది కదా, ఇక్కడ మా లక్కీని చూడండి. మా లక్కీ కూడా చెక్ చేసుకుంటూ ఉన్నాడు, టీ షర్ట్ సరిపోతుందా లేదా అంటే. నేను చెప్పాను అనమాట, అది నీకు సరిపోదు లక్కీ, ఇక్కడ పెట్టే అని చెప్తే అక్కడ పెట్టేసి వాళ్ళ నాన్న ఎక్కడికి పోయాడా అని వెతుకుతూ వెళ్తున్నాడనమాట. ఇక్కడైతే మొత్తం కిడ్స్ వేరే ఉండిందండి, కొంచెం అంతా ఈ పక్క అంతా కిడ్స్ వేరే ఉంది. టీ షర్ట్స్, నైట్ ప్యాంట్స్ అవన్నీ కిడ్స్ వేరే ఉన్నాయి ఇక్కడంతా.
నేను బెయిలా పెద్దోళ్ళు ఉన్నట్టున్నాయి. రేయ్ ఉందిరా, ఇది బాగానే ఉంది. 99 రూపాయలు అంట ప్యాంటు.
పెద్ద సైజ్ అది.
ఆడ పెద్దది చూడు, నీ బిడ్డ సరిపోయింది.
ఇది డైనోసార్ది, డైనోసార్ చూడు.
పెద్ద టీ షర్ట్ అది, టైట్ ఉంది
ఇవి నువ్వేవి పీకద్దు నాన్న, వాళ్ళు కొడతారు.
చూడు.
పెద్ద సైజ్ బా నువ్వు అనుకుంటుండవు, నాకు సైజ్ తెలుసు కావండి.
కానీ ఉందని అన్ని వేసుకుంటావా? పైకి రా, నేను చేపించారా. ఫస్ట్ పైకి పోదన్నా. Buy one get one free అంటే
599
600 ఒక ప్యాంటు, కానీ రెండు వస్తాయి 300 300 కింద.
పడిపోతున్నాడు. హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి బాగా.
అయితే నుంచో, స్ట్రైట్ నుంచో. చూడమ్మి, 3 అడుగులు ఉన్నాడు నా బిడ్డ, 3.5 ఉన్నాడు.
యాద హైట్ ఉందా లక్కాడ?
మెజర్మెంట్ లేదు. బాగా నిల్చో, గోడ కానుకో.
3.5.
తేపో, అద్దాపో, అద్దాపో. చూడు, చూపిస్తా చూడు, చూడు. ముందర తిరుగు. బా పట్టుకోపో.
<laughs> వాడి కాళ్ళకు తగులుకో.
తగలదు పా. లేవాడ నెంబర్లు పోయినాయిరా.
అవి గర్ల్స్వి.
బాగా పట్టుకోండి.
అబ్బాయిలకేమో కానీ అండి, అమ్మాయిలకైతే చిన్నపిల్లలకి డ్రెస్సులు అయితే సూపర్ ఉన్నాయండి. మొత్తము చిన్న చిన్న గౌన్లు చాలా బాగున్నాయి, గ్రాండ్ లుక్ ఉన్నాయన్నమాట అక్కడైతే. అక్కడనే కాదండి, మా లక్కీ కోసం షాపింగ్కి వెళ్ళినప్పుడల్లా అక్కడ డ్రెస్సులు చూస్తూ ఉంటాం కదా, ఎక్కువ ఆడపిల్లల డ్రెస్సులు చాలా ముద్దుగా ఉంటాయన్నమాట. మగపిల్లలకి ఏముంటాయి చెప్పండి, షర్ట్స్ లేకుంటే టీ షర్ట్స్ అవే ఉంటాయి. ఆడపిల్లలకైతే లెహంగాలంట, చిన్న చిన్న లంగా, అదే పట్టు లంగాలు, ఇంకా చిన్న చిన్న ఫ్రాక్స్ చాలా బాగుంటాయి కదా. ఇంకా ఇక్కడైతే కొంచెం ముందుకు వచ్చామంటే ఇక్కడ చెప్పులు అవన్నీ ఉన్నాయండి, చిన్నపిల్లలవి పెద్దవాళ్ళకి కూడా ఉన్నాయన్నమాట. ఇంకా మా లక్కీ కోసం చూస్తూ ఉన్నాము, చెప్పులు ఏమైనా తీసుకుందామని చూస్తూ ఉంటే సైజు కరెక్ట్ సైజు దొరకలేదన్నమాట. దానికోసమే చూస్తూ ఉన్నాడు మా ఆయన. అందులో మా లక్కీ కొన్ని చెప్పులు వేసుకోడు అనమాట, మామూలు షూ టైప్ ఉండేటి వేసుకుంటాడు, బెల్ట్ టైప్ ఉండేటి వేసుకుంటాడు. మామూలు చెప్పుల టైపు ఉంటాయి కదండి, మామూలు బెల్ట్ లేకుండా వెనకాల మామూలుగా ఉంటాయి కదా, అలాంటివి మా లక్కీకి నచ్చవన్నమాట. వేసుకోమన్నా కూడా అస్సలు వేసుకోడు, పక్కన పెట్టేస్తాడు. అవి చూసుకుంటూ ఉన్నాము. ఇంకా నేను కూడా ఏమైనా తీసుకుందామని మొత్తం సెర్చ్ చేశానండి, మొత్తం అన్నీ చూసుకుంటూ వచ్చాను. కానీ నాకు కూడా నచ్చలేదన్నమాట. ఎందుకంటే అక్కడ ఉండి చాలా చెప్పులు అయితే కొంచెం గట్టిగా అనిపించాయండి నాకు. అవి వేసుకున్నా కూడా నాకు అందుకు అంత కంఫర్ట్గా అనిపించవన్నమాట. అందుకే నేనేం తీసుకోలేదు అక్కడైతే. ఇంకా మా ఆయన అయితే అక్కడ షూస్ తీసుకున్నాడండి, 2 టైప్స్ ఏదో షూస్ తీసుకున్నాడు.
లూజ్ ఉందా? ఇది 10 కదరా ఉంది సైజు.
ఈ చెప్పు సైజు చూడు ఒకసారి, ఇప్పుడు వాడు వేసుకున్న చెప్పు సైజు.
ఇది 10 ఇదో 10.
మరి ఇది సరిపోయింది, అదెందుకు సరిపోలే?
ఇది షూస్.
చెప్పులలో తక్కువ తీసుకోలేము, 9 సైజు. షాపింగ్ చేసే పెద్ద మనిషి.
ఇవేమి ఉన్నాయి మెత్త చెప్పులు ఇక్కడ?
ఆ పక్క నుంచి చూడొచ్చుగా మనం ఇక్కడ నుంచి చూడాల్సింది. ఆహా!
రా ఫస్ట్ పైకి రా, ఫస్ట్ పైకి ఇద్దాం. ఇది పట్టుకో. స్క్రబ్బింగ్ క్లాత్ అంటది.
అంటే ఇక్కడ పైనుంచి ఫస్ట్ ఫ్లోర్‌కి వెళ్ళే దారిలో అయితే కొంచెం స్లోప్ లాగా ఉంటుందండి. ఆ మధ్యలో అయితే ఇక్కడ అన్నీ లైన్‌గా పెట్టున్నారనమాట. స్క్రబ్బర్స్ మొత్తం అంటే గిన్నెలు తోమేవి అయన్నీ క్లిప్స్ అవన్నీ పెట్టున్నారు. ఆ పక్కయితే పిల్లోస్ అవన్నీ పెట్టున్నారనమాట. మా ఆయన పోయినసారి ఎప్పుడో వచ్చినప్పుడు విశాల్ మార్ట్‌కి 2 పిల్లోస్ తీసుకొని వచ్చిన్నాడండి. అవి తెచ్చినప్పుడైతే కొంచెం ఇక్కడ చూస్తున్నా కదా పిల్లో సైజ్ ఎలా ఉందో, అలా కొంచెం పెద్దగా, కొంచెం లావుగా అలా ఉన్నిందనమాట. అది వాడే కొద్దీ ఏమైందంటే ఆ పిల్లో సైజు కొంచెం తగ్గుతా వచ్చిందనమాట. ఇప్పుడు చూసారంటే మా పిల్లోస్‌నైతే అదేదో నార్మల్ ఒక 2 బెడ్‌షీట్స్ తల కింద పెట్టుకుంటే ఎలా ఉంటుందో అలా అయిపోయిందనమాట. ఇంకా ఫస్ట్ ఫ్లోర్‌కి వచ్చామంటే ఇక్కడ పెద్దవాళ్ళవి T shirts, shirts, jeans pants అవన్నీ ఉన్నాయన్నమాట. గ్రౌండ్ ఫ్లోర్‌లో ఏమో కిడ్స్ వేర్ ఉన్నాయి. ఇంకా పైకొచ్చామంటే పెద్దవాళ్ళవి ఉన్నాయన్నమాట. ఈ పై ఫ్లోర్‌లోనే కొంచెం ముందుకెళ్ళామంటే గ్రాసరీస్ ఇంకా కిచెన్ ఐటమ్స్ అవన్నీ ఉన్నాయండి. నేను పైకి వస్తూనే ఫస్ట్ నాకు చూసింది అవే అనమాట. అవి చూస్తూనే ఫస్ట్ అవి అక్కడికి వెళ్ళాలనిపించింది నాకైతే. కానీ మేము వచ్చింది మా ఆయన షాపింగ్ కోసం కదా, దాన్ని పక్కన పెట్టి నేను వేరే షాపింగ్ చేశాను అనుకోండి అది బాగుండదు కదా అన్నట్లు ముందు మా ఆయన షాపింగ్ అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్దాంలే అని వెయిట్ చేస్తున్నాను అనమాట. కానీ నా కళ్ళంతా అక్కడే ఉన్నాయన్నమాట, చూసుకుంటూనే ఉన్నాను. నేను స్టార్టింగ్లో చెప్పిందని చూడండి, విశాల్ మార్ట్లోకి ఎంటర్ అయిపోతేనే వీళ్ళు అద్దాలు చెక్ చేసుకుంటూ ఉన్నారు. అద్దాలు పెట్టుకొని ఏ కొందామా అని చూసుకుంటున్నారని చెప్పి టీ షర్ట్స్ కోసం వస్తే వీళ్ళు వేరే షాపింగ్ చేస్తున్నారని చెప్పాను కదా. నేను ఇంకా ఫస్ట్ ఫ్లోర్కి వస్తానే నాకు ఇంకా నా కాళ్ళు ఆగడం లేదనమాట. అక్కడికి ఎప్పుడెప్పుడు వెళ్దామా అని వెయిట్ చేసుకుంటూ ఉన్నాను. వీళ్ళని అన్నా కదా, కానీ నా షాపింగ్ ఇప్పుడు వేరే అయిపోయింది. నాకు తెలిసి ఆడవాళ్ళు అందరూ అంతే ఉంటారనుకుంటున్నాను. వీళ్ళది పక్కన పెట్టేసి మనకేం కావాలా అని దానికోసం చూసుకుంటూ ఉంటాము. ఇంకా ఇక్కడ చూస్తున్నాడా మా ఆయన టీ షర్ట్ అయితే చూడడానికి కొంచెం డిఫరెంట్గా అనిపించింది. దానిపైన ఉన్న డిజైన్ కూడా కొంచెం డిఫరెంట్గా అనిపించింది. అది ఎలా ఉందంటే మనం మామూలుగా వాషింగ్ మిషన్లో వేసినప్పుడు సర్ఫ్ అంతా ఆ టీ షర్ట్కి అలానే ఉండిపోతే ఎలా ఉంటుందో సేమ్ డిజైన్ అలానే వచ్చిందనమాట.
అదే చూసుకుంటూ ఉన్నాడు మా ఆయన. డిజైన్ చూడు ఎలా ఉందో అని చెప్తూ ఉన్నాడు అనమాట. నేను అదే చూస్తూ ఉన్నాను. ఇక్కడ మా ఆయన అయితే షాపింగ్ చేస్తూనే ఉన్నాడు, కానీ మా ఆయనకు కావాల్సిన టీ షర్ట్స్ అయితే ఇక్కడ దొరకలేదండి. చాలా వరకే షాపింగ్ చూశాడు, మొత్తం అంతా షాప్ అంతా తిరిగాడు, కానీ ఎక్కడా లేవన్నమాట మా ఆయనకు కావాల్సిన టీ షర్ట్స్ అయితే. ఇక్కడ కొంచెం ముందు ఎంటర్ అయిపోతేనే కిచెన్ ఐటమ్స్ కనిపించాయి నాకు. ఇంకా ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్లో ఆఫర్ ఉండిందనమాట. ఒక ప్లేటు, 2 కప్స్, ఒక గ్లాస్ వచ్చింది. అది మొత్తం కలిపి 199 ఉండిందనమాట. ఇక్కడ స్టార్టింగ్లోనే ఇలా ఆఫర్ ఉందంటే ఇంక లోపలికి వెళ్తే చాలానే ఆఫర్స్ ఉంటాయి, లోపలికి వెళ్దామని వెయిట్ చేస్తూ ఉంటే మా ఆయన అడిగితే వద్దు వద్దు లోపలికి వెళ్తే లక్కీ అన్నీ లాగేస్తాడు, కింద పడతాయి, ఆడ గ్లాస్ ఐటమ్స్ అవన్నీ ఉంటాయని చెప్తే, సరే లక్కీ నీ దగ్గరే పెట్టుకొని మీ ఇద్దరు షాపింగ్ చేసుకోండి, నేను ఒకదాన్ని అక్కడికంతా వెళ్ళి చూసుకొని వస్తాను, ఏమైనా ఆఫర్స్ ఉన్నాయేమో, ఏమైనా నచ్చితే తీసుకొని వస్తానని చెప్పి వచ్చానన్నమాట. ఇంకా ఇక్కడ కొంచెం ముందుకు వస్తూనే ఇక్కడ సర్ఫ్ లిక్విడ్స్ అన్ని రకాలే ఉన్నాయండి, ఆఫర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా పిల్లల డైపర్స్ అంట, ఇంకా బాత్రూమ్ కడిగే లిక్విడ్స్, ఇంకా డిష్ వాషర్స్ అంట, ఇంకా సర్ఫ్ పౌడర్స్, సోప్స్, ఇంకా చైర్స్ అంట, అన్నీ రకరకాలే ఉన్నాయండి. ఇంకా కిచెన్ ఐటమ్స్ కూడా చాలానే ఉన్నాయన్నమాట. అన్నీ చూసుకుంటూ వెళ్తూ ఉన్నాను. ఇంకా అలా చూస్తూ ఉంటే ఒక ఆఫర్ కనిపించిందండి, కాంబో ప్యాక్ అనమాట. 149 రూపీస్ అంట. అందులో అయితే డిష్ వాషర్ లిక్విడ్, బాత్రూమ్ కడిగే లిక్విడ్, ఇంకా ఫ్లోర్ లిక్విడ్ కూడా ఉండింది. ఆ 3 కాంబో ప్యాక్ లాగా ఉండిందనమాట. నాకు ఆఫర్ చూస్తే చాలా బాగా అనిపించింది, తక్కువ రేటే అనిపించి అది తీసుకున్నాను. చూస్తూ వెళ్తూ ఉంటే ఇక్కడ స్టోరేజ్ డబ్బాలు అయితే చాలానే ఉన్నాయండి. పెద్దవి ఉన్నాయి, చిన్నవి ఉంటే మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో ఉన్నాయన్నమాట. ఇంకా అదే అంట్ల స్టాండ్ ఉంది. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ లేయర్స్ లేయర్స్ స్టాండ్ వస్తాయి కదా, అవి ఉన్నాయి. షో చెట్లు ఉన్నాయి, ఇంకా రకరకాలే ఉన్నాయన్నమాట. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే నాకు ఇక్కడ కాఫీ కప్పులు కనిపించాయండి.
అవి సెట్ అనమాట. ఒక 2 కాఫీ కప్స్ వచ్చేసి 40 రూపీస్ అని ఉండింది. నాకు రేట్ చూస్తేనే షాక్ అయిపోయాను అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుండింది. నేను అవి 4 కప్స్ తీసుకున్నానండి అక్కడ. ఇక్కడ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ అనిపించింది, చాలా తక్కువ అనిపించింది. అంటే ఆఫర్స్ ఉన్నాయి అనుకుంటా మేము వెళ్ళినప్పుడు. ఇంకా కిచెన్లో పెట్టుకునే మన పోపు డబ్బాలంట, ఇంకా ఇంకా పెద్ద పెద్ద జార్స్ ఉంటాయి కదా, మనము కందిపప్పు ఉద్దిపప్పు వేసుకునే డబ్బాలు, అలాంటివి ప్లాస్టిక్ డబ్బాలు ఇంకా చాలానే ఉన్నాయన్నమాట. ఇలా వీడియో తీసి మీకు కూడా షేర్ చేసామనుకోండి, ఎప్పుడైనా మీరు ఇక్కడికి వచ్చారనుకోండి మీకు కూడా ఐడియా ఉంటుంది కదా, ఇక్కడ తక్కువ రేటు ఉంటాయి ఏమైనా తీసుకోవాలన్నా అన్నట్లు మీతో కూడా షేర్ చేద్దామని వీడియో తీస్తూ ఉన్నానండి. ఇదొక షాపే కాదండి, ఇంకో షాప్ కూడా వెళ్ళామన్నమాట. మీరు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసారంటే వింటర్ వేర్లో ఎలాంటి టీ షర్ట్స్ తీసుకోవాలో మీతో షేర్ చేస్తాను. అయితే హాఫ్ వరకు కంప్లీట్ అయిందండి. ఇంకా తర్వాత మా ఆయనను కూడా పిలుచుకొని వచ్చాను అనమాట. నేను ఇక్కడ కప్స్ తీసుకున్నాను, నీకు ఏ కలర్ కావాలో చూద్దురా అని చెప్పి పిలుచుకొని వచ్చాను. ఇంకా ఇక్కడికి వచ్చాక కప్స్ అయితే తీసుకున్నాం అక్కడ. ఇంకా ఇక్కడికి వస్తే ఇక్కడ చాకోపై అవన్నీ కొన్ని స్నాక్స్ అయితే కనిపించాయన్నమాట. మా లక్కీని అడిగితే తీసుకో లక్కీ అంటే నాకు చాకోపై వద్దు అని వద్దని చెప్పాడు మా లక్కీ అయితే. సరే అని అక్కడే పెట్టేశాం. తర్వాత కొంచెం ముందుకు వస్తే ఇక్కడ స్నాక్స్ అయితే కనిపించాయండి. ఆలు బుజ్జి, మిక్చర్ అవన్నీ కనిపించాయి. అందులో నాకు కొన్ని ఇష్టం లేనివి కూడా కొన్ని ఉన్నాయన్నమాట. నాకు వద్దులేని పక్కన పెట్టేశాను. తర్వాత ఇక్కడ మా ఆయనకైతే చికెన్ నూడిల్స్ కనిపించాయన్నమాట. తీసుకో, ఎప్పుడు తినలేదు కదా నువ్వు, ఒకసారి ట్రై చేయని చెప్పి చెప్పాడనమాట. ఫస్ట్ వద్దని చెప్పాను, ఎలా ఉంటాయేమో అని భయంతో వద్దని చెప్పాను అనమాట. పర్లేదులే ఒకసారి ట్రై చెయ్యి ఇంకా అని చెప్పి మా ఆయన తీసుకోమని చెప్పాడనమాట. కొంచెం ముందుకు వస్తే ఇక్కడ రియల్ ఫ్రూట్ జ్యూసెస్ ఉన్నాయి. అవి వచ్చేసి మళ్ళీ కావాలని చెప్పాడు. అవి చూస్తే కానీ డేట్ ఎక్స్పైర్ అయ్యి ఉన్నాయండి. అంటే డేట్ ఎక్స్పైర్ అంటే ఆ రోజే లాస్ట్ డేట్ ఉండిందనమాట. అవి తీసుకున్నా కూడా అవి మనం వెంటనే తాగలేం కదా, ఒక రోజుకి కంప్లీట్ చేయలేమని తీసుకోలేదనమాట.
ఇక్కడ కొంచెం ముందుకు వస్తే గ్యాస్ స్టవ్స్ అంట, మైక్రో ఓవెన్స్, ఇంకా నా ఎలక్ట్రిక్ స్టవ్స్ అవన్నీ ఉన్నాయండి. ఇంకా అవన్నీ చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఇక్కడైతే మా ఆయన ఏదో బెల్ట్ కావాలని చూసుకుంటూ ఉన్నాడు. ఇక్కడ చూస్తున్నారా, మా ఆయన అయితే మా లక్కీతో చెప్తున్నాడు అనమాట, ఈ బెల్ట్ నీకోసమే తీసుకుంటున్నా లక్కీ, ఈ మధ్య నువ్వు చాలా అల్లరి ఎక్కువ అయిపోయినావు కదా, ఈ బెల్ట్తో నిన్ను కొడదామని తీసుకుంటున్నా అని చెప్పి కామెడీ చేస్తున్నాడు అనమాట. మా లక్కీ కూడా ఇక్కడ భయపడినట్లు యాక్షన్ చేస్తూ ఉన్నాడు. గ్రౌండ్ ఫ్లోర్కి వస్తూనే ఇక్కడ టవల్స్ అయితే కనిపించాయండి నాకు. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట, మా లక్కీ కోసం ఒక మంచి స్మూత్గా ఉండే టవల్ తీసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. మా లక్కీ చిన్నప్పుడంతా కొంచెం మెత్తగా ఉండే టవలే వాడేదాన్నండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే కొంచెం ఇప్పుడు వాడే టవల్ వచ్చేసి కొంచెం రఫ్గా ఉందనిపించింది నాకైతే. ఇంకా అది ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కదా మా లక్కీ కోసం మంచి టవల్ తీసుకోవాలని. ఇక్కడ కనిపించేసరికి ఇంకా టవల్స్ చూస్తున్నాను అనమాట, ఏది తీసుకోవాలని చెప్పి. ఇక్కడ మా ఆయన అయితే 2 కలర్స్ పట్టుకొని ఉన్నాడు టవల్స్. మా లక్కీని అడిగాడు అనమాట, నీకు ఏ కలర్ టవల్ కావాలంటే మా లక్కీ అయితే ఆ కలర్ టవల్ని సెలెక్ట్ చేసుకున్నాడు. ఇక్కడ ఏ టవల్ తీసుకున్నా కూడా దానికి వైట్ లైన్స్ అయితే కంపల్సరీ వచ్చాయండి.
నీకు రెగ్యులర్ చెప్పులు ఏమన్నా తీసుకుంటాను చూడుకో. రెగ్యులర్గా వేస్తాను.
ఇంకా మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా బిల్లింగ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ బిల్లింగ్ చేసే కౌంటర్ దగ్గర అయితే పెద్ద క్యూ అయితే ఏం లేదండి. కానీ మా ముందరుండే అతను చాలా పెద్ద పెద్ద డబ్బాలు కొన్నాడనమాట. అన్ని డబ్బాలే కొన్నాడు. ఆ డబ్బాలతో కొంచెం లేట్ అయిందనమాట బిల్లింగ్ చేసుకోవడము. ఇంకా మేమైతే ఆ షాపింగ్ అయిపోతూనే ఇంటికి వెళ్ళిపోయామండి. ఇంటికి వెళ్ళి ఇంకా అన్నం తినేసి మా లక్కీ అయితే మా ఆయన ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టేసామన్నమాట. వాళ్ళ ఇంటికి వెళ్తా అని చెప్పాడు. అందుకే అక్కడ వదిలిపెట్టేసి మేమైతే మళ్ళీ షాపింగ్కి వెళ్తున్నాం ఈవినింగ్. ఎక్కడికి వెళ్తున్నామంటే నేను చెప్పాను కదా, మా ఆయనకైతే కావాల్సిన టీషర్ట్స్ అయితే దొరకలేదండి, అందుకే మళ్ళీ వెళ్తున్నాము. మేము తిన్న వెంటనే బయలుదేరదాంలే అనుకుంటే మా ఆయన అయితే కాసేపు పడుకొని మళ్ళీ వెళ్దాంలే అని చెప్పాడనమాట. ఎక్కువ ఎండ ఉన్నింది ఆ రోజు. సరేలే అని కాసేపు రెస్ట్ తీసుకొని ఇంకా నాకైతే ఇంట్లో కొన్ని పనులు ఉన్నాయి, అవి కంప్లీట్ చేసుకొని మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట. మేము ఇంతకు ఏ షాప్కి వచ్చామంటే మా ఇంటి దగ్గరే ఉన్న జూడియోకి వచ్చామండి. ఇక్కడ జూడియోలో అయితే వింటర్ వేరు ఇంకా కొంచెం క్వాలిటీ కూడా చాలా బాగుంటుందన్నమాట క్లాత్ అయితే. ఇక్కడ మేము ఎంటర్ అవగానే మా ఆయనకు కావాల్సిన టీషర్ట్స్ అయితే కనిపించాయండి. ఇక్కడ చూస్తున్నారా, టీషర్ట్ క్లాత్ అయితే చాలా మందం ఉందండి. ఇవన్నీ వింటర్ వేర్ అనమాట. ఇలాంటి టీషర్ట్సే అనమాట మా ఆయనకు కావాల్సినవి. ఇక్కడ చూస్తూనే ఇంకా మా ఆయన చెక్ చేసుకుంటూ ఉన్నాడు, సైజు ఏ సైజా అని చూసుకుంటూ ఉన్నాడు. ఇక్కడ లాస్ట్ సైజ్ వచ్చేసి XXL ఉండిందండి. XXXL అయితే ఏవి లేవన్నమాట. మా ఆయనకు కావాల్సింది లార్జే, అవి దాంట్లో చెక్ చేసుకుంటూ ఉన్నాడు. కానీ అక్కడ ఏమైందంటే వింటర్ వేరు లాస్ట్ మంత్ వరకు అన్నీ ఉన్నాయంట. చేతిలో గ్లౌజులు కానీ ఇంకా క్యాప్ అవన్నీ ఉన్నాయంట. కానీ ఇప్పుడు బెంగళూరులో కూడా చలి చాలా వరకు తగ్గిందండి.
ఇప్పుడైతే కొంచెం చెమటలు కూడా పడుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకే ఇక్కడ కూడా వింటర్ వేర్ మొత్తం తీసేశారంట. డిసెంబర్ దాకా ఉన్నిందంట ఇక్కడ వింటర్ వేర్ సెట్ అంతా ఉన్నిందంట. ఇంకా వింటర్ అయిపోతేనే మొత్తం చేంజ్ చేశారంట. ఇక్కడ ఓన్లీ టీ షర్ట్స్ మాత్రమే కనిపించాయి మాకు. ఆ టీ షర్ట్సే కదా మాకు కావాల్సింది మెయిన్. ఇంకా మిగతాయి లేకుంటే ఆన్లైన్లో పెట్టుకుందాంలే అన్నట్లు టీ షర్ట్స్ చెక్ చేసుకుంటూ ఉన్నాడు. ఇక్కడ చూసే టీ షర్ట్ అయితే డిజైన్ చాలా డిఫరెంట్గా అనిపించిందండి. వెనకలేమో కొంచెం మొత్తం నేమ్స్ వచ్చాయన్నమాట. ఫ్రంట్ అయితే కొంచెం ప్లెయిన్గా అనిపించింది. కానీ అలా డిజైన్ వచ్చిన టీ షర్ట్స్ కూడా అంతగా బాగుండవు కదండి. అందుకే మా ఆయన అయితే ప్లెయిన్లో ఉండేవి చూస్తున్నాడు అనమాట. అందులో ఏ కలర్స్ బాగుంటాయని చెక్ చేసుకుంటూ ఉన్నాడు. ఫస్ట్ అయితే మా ఆయన ఎక్సెల్ తీసుకున్నాడండి. ఎక్సెల్ సైజ్ ఒకసారి లూజ్ అవుతుందేమో అన్నట్లు ట్రయల్ రూమ్లోకి వెళ్ళి చెక్ చేసుకున్నాడు అనమాట. అది చాలా లూజ్ ఉండింది. మళ్ళీ ఇంకా లార్జ్ తీసుకున్నాడు.
లార్జ్ సరిపోతా, ఎక్సెల్ సరిపోతా?
ఇక్కడ చాలా వరకు అయితే వెస్ట్రన్ వేర్ ఉన్నాయండి లేడీస్కి సంబంధించి. మనకు అంత సెట్ అవ్వవు కదా వెస్ట్రన్ వేర్ అంటే, ఎప్పుడు వేసుకోలేదు కదా అన్నట్లు చూస్తూ వస్తూ ఉన్నాను. టాప్స్ కూడా ఉన్నాయి. టాప్స్ కూడా లైనింగ్ లేవన్నమాట, అంత బాగాలేవు చూసేదానికి. అందుకే అక్కడైతే నాకు అంత ఏం నచ్చలేదు. తీసుకుందామని చూసుకున్నాను కానీ అంత ఏం నచ్చలేదన్నమాట. లాస్ట్కి అయితే ఏం తీసుకోలేదు. మా ఆయనకైతే ఒక టీ షర్ట్స్ తీసుకున్నాము. నేను చెప్పాను కదా, మా ఆయన అయితే ట్రయల్ రూమ్లోకి వెళ్ళి చెక్ చేసుకుంటూ ఉన్నాడు టీ షర్ట్స్ తీసుకెళ్ళి. మా ఆయన అయితే చెప్పాడనమాట, నువ్వు కూడా ఒక డ్రెస్ తీసుకోపో, నీ బర్త్డే దగ్గరలో ఉంది కదా, ఒక మంచి డ్రెస్ తీసుకోపో అని చెప్పాడు. కానీ నాకేం అంత గ్రాండ్ లుక్ అంత ఏం అనిపించలేదన్నమాట. ఏదో సింపుల్గా అనిపించాయి డ్రెస్సులన్నీ, వద్దులే అని తీసుకోలేదన్నమాట. ఇవేనండి ఫైనలైజ్ చేసిన టీ షర్ట్స్ అయితే. మొత్తం 4 టీ షర్ట్స్ అయితే ఫైనలైజ్ చేసామండి. అందులో 3 మాత్రమే తీసుకున్నామన్నమాట.
గ్రీన్ కనబడుతుంది అది వీడియోలో.
కొంచెం లైట్ కలర్ కనిపిస్తుంది. పర్లా వైట్ వైట్ కాదులే,
ప్లెయిన్.
బ్లాక్ బాగుందిలే. అలా మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మా ఆయన లగేజ్ ప్యాకింగ్ అంతా మీతో షేర్ చేస్తాను. ఇక్కడ కొన్ని దొరకనివి వచ్చేసి ఆన్లైన్లో పెట్టుకున్నాం అనమాట, అవి కూడా మీతో షేర్ చేస్తాను. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.